తనయందు రక్తం ధారపోసి బలిబోని రక్షించినాడు. తనయందు రక్తం ధారపోసి బలిబోని రక్షించినాడు. సిలువాయన ప్రాణధనము. మంచి నాలో లేని నాడు వంచకుడనేనైనాడు. మంచి నాలో లేని నాడు వంచకుడనేనైనాడు. మంచిగా నన్ను ప్రేమించి ప్రేమించి మంచిని నేర్పించినాడు. మంచి మంచిగా నన్ను ప్రేమించి ప్రేమించి మంచిని నేర్పించినాడు. సిలువాయన ప్రాణధనము. కలలోన మరువంగలేను, చెలరేగి హృదయ నందంగు నాలో కలపోయకుండంగలేను. చెలరేగి హృదయ నందంగు నాలో కలపోయకుండంగలేను. సిలువాయే నా ప్రాణధనము. హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక.
ఈ ఆటంకానికి క్షమిస్తున్నాను, క్షమించండి.
చాలా చక్కని పాటలు పాడిన సరే మంచిది. చాలా చక్కని పాట పాడినట్టు సీత గారికి ప్రత్యేకమైన వందనాలు. మరొక పాట పాడుకున్న ఈ సమయంలో మన మధ్యలో అమ్మగారు ఒక పాట పాడతారు. దేవుని గొప్ప చేస్తారు. దయచేసి ఆ బిడ్డ పాట కలిసి కోరస్ పాడాల్సిందిగా ప్రభు పేర మనవి చేస్తున్నాను. మేరీ గారు ఒక పాట పాడతారు.
హల్లెలూయా. దేవుని నామాన్ని మహిమ కలుగుగాకండి. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు, స్తోత్రాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. హల్లెలూయా. ఈ రోజు దేన్ని బట్టి మనం సంతోషించాలండి? దేవుడు మన కొరకి కల్వరి శిలువలో మన బదులు ఆయన ప్రాణత్యాగం చేసినాడు కాబట్టి అందుకు మనం కృతజ్ఞత కలిగి ఆయన మనం స్తుతించాలి. మన కొరకి, పాపులమైన మన కొరకి ఆయన కల్వరి శిలువలో బలి అయిపోయినాడు కాబట్టి ఆయనను బట్టి, ఆయన ప్రేమను బట్టి మనం కృతజ్ఞత చెల్లిద్దాం, కీర్తనలు పాడదాం, ఆయన మహిమకరంగా మనం జీవిద్దాం. హల్లెలూయా. దేవుని నామాన్ని మహిమ కలుగుగాక. మరి దేవుని పాట పాడి దేవుని ఆరాధిద్దాం. ప్రేమ చేస్తుందా? హల్లెలూయా.
బ్రతుకుట నీ కోసమే, మరణమైతే నాకిక మేలు. బ్రతుకుట నీ కోసమే, మరణమైతే నాకిక మేలు. సిలువవే పడినానయ్యా, సిలువవే పడినానయ్యా, నీవే నాలో జీవించుమయ్యా, నీవే నాలో జీవించుమయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. బ్రతుకుట నీ కోసమే, మరణమైతే నాకిక మేలు. బ్రతుకుట నీ కోసమే, మరణమైతే నాకిక మేలు. సిలువవే పడినానయ్యా, సిలువవే పడినానయ్యా, నీవే నాలో జీవించుమయ్యా, నీవే నాలో జీవించుమయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. బ్రతుకుట నీ కోసమే, మరణమై.